Hi hello welcome to our channel. ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వీళ్ళ పెళ్ళి, అందరూ ఆహ్వానితులే. చెప్పండి, అందరూ రండి.
గట్లా ఉన్నది చూసుకోండి.
కేక్ కట్ చేస్తారు, అందరూ ఆహ్వానితులే పెళ్ళికి.
రింగ్ ఉంగరాలు రైట్ అడుగున్న పద్ధతి తర్వాత మీ ఇష్టం ఇక.
ఏ నవ్వురు, కొత్త కొత్త పడలేనా నవ్వేమరా?
తెలంగాణ గుడాలు చూడండి ఫ్రెండ్స్. అయ్యో మా అత్తమ్మలు అయితే నేను వచ్చే వరకే ప్రిపేర్ చేసిర్రు మొత్తం అన్ని వంటకాలు అయితే మొత్తం రెడీ రెడీ చేసిర్రు. ఇక మా చిన్న అత్తమ్మ హాయ్ చెప్పు. హాయ్. ఏమే మూడా రెండా? అగో ఫస్ట్ ఫస్ట్ అత్తమ్మ, సెకండ్ అత్తమ్మ అటు పోయింది, థర్డ్ ఫోర్త్ వీళ్ళు నలుగురు. ఇక గుడాలు చూడండి, బబ్బెర్లు తెలంగాణ గుడాలు. ఈరోజు మా ఆడబిడ్డది ఎంగేజ్మెంట్. మా సైడ్ అయితే ఇట్లా చేస్తాం, చిన్నగా మా ఇంట్లో మందం చేసుకుంటున్నాం. పెళ్లి డేట్ ఎప్పుడో వస్తుందో అని ఫిక్స్ చేసుకోవడానికి అయితే మేమైతే ఇట్లా చేస్తున్నాం. వచ్చిన వాళ్ళకైతే మా వాళ్ళని ఏమంటారు, పెళ్లి కొడుకోళ్ళు కదా, వాళ్ళకైతే ఇక మేమైతే వంటలు చేస్తున్నాం, గుడాలు వేసినాం. ఇంకా రండి ఏమేమి చేసినామో చూపిస్తాం వాళ్ళకు. అయ్యో చారు, పచ్చి పులుసు, నెక్స్ట్ దా అయ్యో పెసరపప్పు టమాటా, అయ్యో అన్నం అవుతుంది చూడుర్రి. ఆగో ఆమె ఎంతగానో పెడుతుందో చూడు ఒకసారి. చూడండి ఆగో వాళ్ళందరూ అక్కడ పెళ్లి కొడుకు తరపున వాళ్ళైతే వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు ఫ్రెండ్స్. ఈ ఎంగేజ్మెంట్కి అయితే. ఇంకో కాలు మా అత్తలకు పని చేసి చేసి శాతం అయితే లేదు.
ఓ ఇటు చూడే మొక్క, ఇటు చూడే,
అటు చూడు. ఇక మా సైడ్ అయితే మళ్ళీ పసుపు కొమ్మలు పెట్టిన తర్వాత చేయలేత కడుక్కుంటారు ఇట్లా. నీకా ఫుల్ బీరు
పని చేసి చేసి అలసిపోయిరా ఏ మూల కూర్చున్నారు.
మీకు పెట్టాలా? రారి రారి
ఇటు చూడురా మమ్మీ, రే ఇటురా.
గటాడు చూడు.
రావాలి రావాలి రావాలి.
అనుషను విలువ రానంగా.
బావా. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు ఇటు నువ్వు.
ఏ రవి ఇట్రా కుక్క రండి.
ఉన్నా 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 ఉన్నా
ఏ పిల్ల రామా, అరే నానిగా అనిల్ బాలన్న కూడా రమ్మని పో.
పోయి డ్రెస్ చేసుకో.
మా బిడ్డ, పెద్ద బిడ్డ.
పెట్టాలి అమ్మాయికి.
అయ్యో అయ్యగారు, అయ్యగారు, అయ్యో వాళ్ళు పెద్దోళ్ళు, కడైనా చిన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
శంకర్ ఉన్నాడు పెద్ద శంకర్ అని చెప్తలేదటే. వినాశా? అబ్బాయి వాళ్ళ
ఇంతమందికి బొట్టు పెట్టరాండ్రి, పసుపు పెట్టరాండ్రి ఇప్పుడే వీళ్ళందరికీ.
ఓం దేవీ
వీళ్ళతో భయపడుతుందా? నా దగ్గర కూర్చున్నా.
వాళ్ళు ఇట్లా ఇగరా.
నా మాట విన్నారా?
నీ మాట ఇను, నా మాట ఇను. ఇగనా ఇగో ఇట కూర్చున్నా నాయన.
నాని గాజులు పెట్టుకుంటాడు, ఇటు చూడు.
ఇటు చూడు, స్మైల్ స్మైల్. అట్లా వస్తుంది కాదు, మంచిగా నవ్వరాదు.
నీకు బాగా భయం అవుతుంది అవ్వ.
శుక్రవారం నాడు ఇద్దరికి ఎక్కువ బలం శనివారం ఒక రోజు.
ఏం చేస్తావు? మనం ఏం చేస్తాం? మన పెట్టచ్చు.
శనివారం కూడా ఉన్నది. శనివారం కన్నా ఒక రోజు ముందు శుక్రవారం అయితే ఇంక ఇద్దరికి ఎక్కువ బలం
అక్క ఇదేంటి?
ఒకటే రోజు బలం శుక్రవారం అయితే మంచి. ఆ రోజు మీకు ప్రతిష్ట కూడా ఆ రోజు, గిన్నె కూడా ఆ రోజు లాస్ట్ రోజు ప్రతిష్ట. శుక్రవారం ఇలా ముందు గురువారం, ఇక ముందు రోజు పోవాలమ్మా.
ముందు రోజు
శుక్రవారం లగ్గం అవుతుంది అనుకోండి, గురువారం పోండి ముందు రోజు. అదే రోజు ఇళ్ళ కూడా గిలి కాదు.
బేస్తారన్నాడు.
అన్నేమో నాకు తెలియదు అన్న ముచ్చట.
అన్న అక్కడ ఉన్నాడు. ఎక్కడికి పోయిండు? అక్కడ ఉండే కదా.
బయట వస్తుందా? ఏంటి స్వీటా? నేను వచ్చి తీసుకో.
ఆటో ఆటో
ఏది కావాలో తెచ్చుకో.
అయ్యా అక్కడ కొనుక్కున్నాం కానీ మళ్ళీ చెప్తాను.
వాడు బాక్స్ ఇచ్చిన అప్పటి నుంచి గుంటుతాడు ఇక.
పోండి, ఏమైంది? ఆడబిడ్డ లోపల తీసుకుపోవాలి.
రాహవే కేతవే నమః. వినండి, ఒకసారి వినండి. స్వస్తి శ్రీ క్రోతినామ సంవత్సర శ్రావణ బహుళ ద్వాదశి, సరైన తేదీ ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి పునర్వసు నక్షత్ర తులా లగ్నం పురస్కరించుకొని శ్రీమతి శ్రీ కీర్తిశేషులైన బొల్లి కోమరయ్య రాజేశ్వరి గార్ల ద్వితీయ పుత్రుడు అగు చిరంజీవి బొల్లి విష్ణుకు గూళ్ళ శ్రీమతి శ్రీ గూళ్ళ వెంకట నరసు అనితా గార్ల ద్వితీయ కనిష్ట పుత్రిక అగు చిరంజీవి సౌభాగ్యవతి అయిన అనూషకు ఇచ్చి వివాహం చేయటకు పెద్దలు నిర్ణయించారు.
ఓకే.
ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా? వివాహ స్థలము ఆవురి వివాహ స్థలము మీరు ఎక్కడ గార్డెన్ పెట్టుకుంటే అక్కడ పెట్టుకోండి.
మన పత్రికలు కొట్టించకట్టరా ఇంకా నాకు
ఆహ్వానించే వారు ఎవరంటే బొల్లి కొమరయ్య వాళ్ళకి కొత్తూరి సుదర్శన్ భాగ్యవ్వ, వీళ్ళది నారాయణపూర్, కోయడ మండలం, సిద్దిపేట. ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు శ్రీమతి శ్రీ గూర్ల వెంకట నర్సు అనితా గార్ల ద్వితీయ పుత్రుడు పుత్రిక అగు చిరంజీవి సౌభాగ్యవతి అయిన అనూషకు కీర్తిశేషులైన బొల్లి కొమరయ్య రాజేశ్వరి గార్ల ద్వితీయ పుత్రుడు అగు చిరంజీవి విష్ణుకి ఇచ్చి వివాహం చేయటకు పెద్దలు నిర్ణయించారు. వివాహ స్థలము ఇక్కడ డాష్ పెట్టిన ఆహ్వానించే వారు గూర్ల వెంకట నర్సు అనిత. మీరు బొట్టు పెట్టుకోండి.
ఇళ్ళలో పోవటానికి ఒకటి రాసి
డేట్ రాసి ఇస్తా. ఘాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం షన్నోऽస్తు ద్విపదే శం చతుష్పథేం.
బొట్టు పెట్టేరా?
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం పరమాక్షం పరమసంభవం.
కాదా? అటు పెట్టు.
ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పరేమ తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగదేవైనం ప్రణయదే తస్మాత్ బ్రాహ్మణో దేవ దివే దివే నమస్కుర్యన్న శ్రీలంకీర్తయే ఏవాధేవ సమదో జయమ ధనుష్యత్రోరపగా.
అక్షంతలేదు.
అమ్మాయి త- అమ్మాయి మీద అబ్బాయి మీద.
మంత్రాలకు
యో దేవేభ్యః
మీరే అటే అటే మీరే అటే.
పూర్వో యో దేవేభ్యో జాతః నమో ఋషాయ బ్రాహ్మయే. కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఇప్పుడు పూలదండలు ఇక్కడ బయట వేసుకున్నాడు.
వాడు భయపడుతున్నాడు.
లేదు అన్నైతే ఎట్లున్నాయో టేస్ట్ చేద్దాం.
చేసి కారపొడి చల్లు.
కలుతుంది. కొంచెం చప్పగా ఉన్నాయి.
అడుక్కు దిగినట్టున్నది. అడుక్కు దిగింది కదా అంటాను.
స్ప్రైట్. హాయ్ చెప్పు భూమిక. ఇదే ఫుల్ ఫుల్ వీడియో. హాయ్ చెప్పు అత్తమ్మ. తెలంగాణ స్టైల్ గుడాలు Thums Up.
Hi
hi
hi కొడలు పిల్ల.
హాయ్. ఇటు ఏమవుతారో నాకైతే తెలియదు. పెద్దమ్మనా? హాయ్ చెప్పండి ఒకసారి. వీళ్ళు పిల్లగాని తరపున వాళ్ళు. ఎట్లయితే గట్లే. హాయ్ చెప్పండి. చెప్పు నాని. హాయ్. థమ్స్అప్ ఒక్కరు కూడా తాగి చూపిత్తలేరు. అమ్మ నువ్వన్నా తాగి చూపెట్టు థమ్స్అప్. తాగు థమ్స్అప్ తాగు. స్ప్రైట్ తాగి చూపెట్టు. హాయ్ చెప్పు. Very good. అమ్మ హాయ్ చెప్పు. ఇక్కడ లోపల అయితే సిట్టింగ్ వేసిర్రు అందరం. బయట ఇంకా జెంట్స్ ఉన్నారు.
ఉన్నదా థమ్స్అప్ లోపల? ఓ మేడం, థమ్స్అప్ ఉన్నదా ఇంకా లోపల?
ఇక మేము కూడా తింటున్నాం గుడాలు. థమ్స్అప్ బాటిలే ఇచ్చిర్రు ఇక నాకు లాస్ట్ అని.
చెప్పులు అందరూ
హాయ్.
హాయ్ పెద్దమ్మా. ఓ పెద్దమ్మా
పెద్దమ్మ కనబడుతుంది.
హాయ్ మమ్మీ. హాయ్ చెప్పే. అత్తమ్మ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. అమ్మమ్మ హాయ్ చెప్పు.
ఏ గిడు టాటా హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు బాబాయ్.
హాయ్.
కానీ హాయ్ చెప్పే. ఓ పెట్లా.
గిలాసులు ఉన్నాయి అక్క లోపల.
చేర్చుకో. ఏం సర్వీయింగ్ సర్వీసింగ్ ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఫోన్ లేదు ఆడ ఎవరినో పని పని చేస్తాను.
ఏం సర్వ్ చేస్తున్నావు?
గుడాలు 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 గుడాలు
గుడాల్. గుడాల్
గుడాలు.
మందు
ఓకే, ఉన్నది చెప్పాలి, ఉన్నది చెప్పాలి.
అన్నే. హాయ్.
పెద్ద బాపు హాయ్ చెప్పు. ఇక్కడ
నువ్వు ఎవరైనా తీస్తాను రావుగా.
సిట్టింగ్ వేసిర్రు. హాయ్ చెప్పుర్రి తాత. ఇక్కడ దాకా కూడా కూర్చున్నారు. ఇది చూడండి బాపు, హాయ్ చెప్పుర్రి ఒకసారి. ఓకే, మీ సైడ్ కూడా ఇట్లా జరుగుతాయా? ఇట్లా చేసుకుంటారా మన తెలంగాణ స్టైల్ గుడాలు? మన ఫేవరెట్.
విశ్వమాం ప్రజావాన్ భవతి. ఆడబిడ్డలు మంగళారతి పట్టిండేది అప్పుడు కట్టాలు ఇచ్చిందా ఆడబిడ్డలకి?
కట్టినాం. వెయ్యలే.
అయ్యలేదట.
సపోర్ట్ చేస్తలేరు.
నువ్వే. యోం యో వైతాం బ్రహ్మణో వేదామృతేన అమృతాం పుర్యో తస్మై బ్రహ్మ చ.
పిల్లి సంఘాన్ని ఎగిరింది అందుకే. కింద అది అది పడతా.